హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తిరుపతికి బయలుదేరుతున్నాము. వారం రోజులు ట్రిప్ అనమాట. ఫస్ట్ నెల్లూరు వెళ్ళి, నెల్లూరులో కస్మూర్ దర్గా ఐడియా ఉందా మీకు? ఫస్ట్ కస్మూర్ దర్గాని దర్శించుకొని, ఇదిగో చూడండి దర్గా, కస్మూర్ దర్గా ఇలా ఉంటుంది. దర్గాని దర్శించుకుని తర్వాత ట్రావెల్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము ఇంకొక హాఫ్ అన్ అవర్లో. నేను ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ దర్శనాలు చేసుకున్నానో అన్నీ వీడియో పెడతాను. ప్లీజ్ నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఓం శ్రీమాత్రే నమః అనుకోండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ. అన్ని ఊర్లు మేము ట్రిప్ అనుకుని బయలుదేరుతున్నాము. మీ
నమస్తే అందరికీ. ఇప్పుడు హైదరాబాద్ నుండి మేము టూర్ బయలుదేరుతున్నాము. ఫస్ట్ నెల్లూరు వెళ్ళి, నెల్లూరు నుండి కస్మూర్ దర్గా చూసుకొని, కస్మూర్కి వెళ్ళి కస్మూర్ దర్గా చూసుకొని అక్కడి నుండి తిరుపతి స్టార్ట్ అవుతాము. ఒక 7 డేస్ ఉంటుంది మా టూరు. ఎవ్రీడే మేము ఏ ఏ ఊర్లు వెళ్తున్నాము, ఏ ఏ దర్శనాలు చేసుకున్నాము అనేది మీకు చూపిస్తాను.
కన్నయ్య, కన్నయ్య. దర్గాకు వచ్చేసామండి. దర్గా దర్శించుకోండి మీరు కూడా. మంచిగా మాకు దర్శనం అయ్యింది. భగవంతుని ఆశీస్సులు తీసుకొని మీకు కూడా చూపిద్దామని దర్గాని చూపిస్తున్నాను. మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. కస్మూరు మస్తాన్ స్వామి దర్గా.
నిన్ను విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేనయ్యా, కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేను, కన్నా తండ్రి వగుటచే నిన్ను విడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివ. ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివ. నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస. నిన్ను విడిసి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆర్త నీవు, పరమ పురుష భవహర. సర్వమునకు ఆర్త నీవు, పరమ పురుష భవహర. నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస. నిన్ను విడిసి ఉండలేనయ్యా మా దేవ శంభో. నిన్ను విడిసి ఉండలేనయ్యా.